నాకు ఖచ్చితమైన
ధన్యవాదాలు.
ఇప్పుడైతే పదేళ్ళు అయిపోయింది రాజధాని అన్నాక భూములు తీసుకొని కూడా. ఇప్పుడు అది ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నాం మేము. ఇంతవరకు ఇప్పుడు డెవలప్ చేసి ఇస్తా కావాలంటే అవసరాలు కావాలి భూమి ఎవరికైనా. ఇప్పుడు అన్నట్టు ల్యాండ్ బ్యాంక్ కాబట్టి ఇంకా అయ్యే డబ్బులు ప్రభుత్వం దగ్గర లేవు కాబట్టి ల్యాండ్ తీసుకోవాలి, అదే బ్యాంక్ అనుకుంటున్నారు కాబట్టి ప్రభుత్వం పక్కన తర్వాత మెల్లిగా తీసుకుంటే బాగుంటుంది. అట్లా తీసుకొని డెవలప్ చేయడం బాగుంటుంది ప్రభుత్వానికి కానీ రాష్ట్రానికి కానీ. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇచ్చిన రైతులైతే తొందరగా కొంచెం డెవలప్ చేసి ఇస్తే బాగుంది. ఈ మూడేళ్ళ సంవత్సరం సంవత్సరం పదిహేను నెలలు అయిపోతుంది కదా వచ్చి, ఇంకా మాకు ప్లాట్లు ఇంకా ఏమీ రెడీ చేయలేదు. అలాంటిది ఇస్తే బాగుంటుంది తొందరగా అని చెప్పేసి ప్రతి రైతు ఆశపడుతున్నారండి. ఆశపడుతున్నారు కాదు, వాళ్ళ ఆవే ఇదే ఆవేదన అందరికి కూడా. గత ఐదేళ్ళు మళ్ళీ ప్రభుత్వం మారితే మేము ఏం చేయాలనే ఆవేదన కూడా ఉందండి ప్రతి రైతు దగ్గర కూడా. ఈసారి ప్రభుత్వం మారితే మొన్న పడిన ఐదేళ్ళు కష్టపడే ఓపిక కూడా లేదండి ఈసారి రైతులకి. నిజం చెప్పాలంటే కూర్చొని మళ్ళీ ధర్నాలు చేసి ప్రభుత్వం మీద పోరాడే ఓపిక కూడా రైతులకి లేదండి. అందుకని ఇవన్నీ కాదు, మా భూమి మా ముందు డెవలప్ చేసి ఇవ్వండి, తర్వాత ఏదన్నా తీసుకోండి, అది వాళ్ళ ఇష్టం. పక్క రైతులు పక్క పొలాలు వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఇస్తే ఇచ్చారు, లేకుంటే లేదు. అది ప్రభుత్వం ఒపీనియన్. ప్రభుత్వం చేసేదాన్ని బట్టి వాళ్ళు కూడా చూశారు కాబట్టి గత ఐదేళ్ళు వాళ్ళు కూడా ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి గారి మీద ఎవ్వరికి కూడా ఆయన మీద మామూలుగా దురభిప్రాయం అయితే లేదండి. చక్కగా చేస్తారు, విజనరీ ఉన్న లీడరే. కానీ లీడర్ విజనరీ ఉన్న లీడరే. అమరావతి ఐదు ఒక్క కదలదు మీకు, ఇక్కడే ఉంటుంది, చూసావు ఐదేళ్ళు మీకు కదలలేదు కదా అని చెప్పి ప్రతి వాళ్ళు అన్నారు. కానీ అమరావతి ఆ ఇంచు కూడా కదలని దానికి, అమరావతి లేని దానికి ఎన్ని బాధలు పడ్డామో ఐదేళ్ళలో మాకు తెలుసండి మహిళలుగా బయటకు వచ్చి. అందుకని గమనించి ప్రభుత్వం ఆ పక్క డెవలప్ చేస్తానే ఇది కొంచెం డెవలప్ చేస్తుంటే ఒక టూ ఇయర్స్లో మా మాకు చూపిస్తే పక్క పక్క ఊళ్ళల్లోకి వెళ్ళి మళ్ళీ ఇస్తే తప్పకుండా ఇస్తారు. ఇప్పుడు వాళ్ళు కూడా ఏం చెబుతున్నారంటే మీ డెవలప్ అవని మాది ఇస్తాం, మీది చేయటం లేదు కదా అన్నట్టు మాట్లాడుతున్నారు. అది ప్రభుత్వం ఇష్టం, వాళ్ళ ఇష్టం. మా మరి ముఖ్యమంత్రి గారు కూడా ఇవన్నీ చూసుకొని ఇది కొంచెం ఇక్కడ డెవలప్ చేస్తా అటు వెళ్ళి ల్యాండ్ తీసుకుంటే బాగుంటుంది. ల్యాండ్ బ్యాంక్.
పుడతాం ఇల్లు కట్టాలంటే. అలాంటి ఒక రాజధాని ఏర్పాటు చేయాలంటే ఒక ముందు ఒక స్థలం ఉందా లేదా కావాలి. ఆ స్థలం ప్రకారం ఒక ప్లానింగ్ ఉంటుంది. అంచేత సెకండ్ ఫేజ్ అనే అంటే మొదట్లోనే కుదిరేట్లేదు, కుదిరేదే కానీ కొంత విషయానికి కొంత తీసుకునే ఎక్స్టెన్షన్ అంతే. అంచేత సెకండ్ పూలింగ్ కూడా అవసరమే. అలా ఉన్నప్పుడు సమగ్రంగా మనం అనుకుంది. అందులో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చాలా విజనరీ లీడరు. ఆయన ప్లానింగ్ అంటే కొంతమంది ప్రజలు కూడా సహకరించాలి. ఆయన పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్టిసిపేషన్ సంబంధించిన విధంగా ఇదంతా చేస్తున్నారు. అందులో మనకేం వనరులు లేవు, నిమిషాల్లో అయిపోవాలి, ఎక్కడ చదివితే అవ్వు, కానీ ప్లానింగ్ మాత్రం ఉండాలి. ఆ ప్లానింగ్ ప్రకారం మాత్రం సెకండ్ పూలింగ్ అవసరమే. అలా అప్పుడే మన రాష్ట్ర అభివృద్ధి రైతులు అది.
అందువల్ల సెకండ్ ఫేజ్లో భూమిని తీసుకొని ఆ భూముల్లో ఇప్పుడు రైల్వే ప్రాజెక్ట్ కానీ, అండర్ అవుటర్ రింగ్ రోడ్ కానీ, లేకపోతే ఎయిర్పోర్ట్లు, మళ్ళీ కొన్ని కొన్ని మరి సంస్థలు అనేది ఇక్కడికి రావటానికి, పరిశ్రమ పరిశ్రమలు కొన్ని రావటానికి, ఉద్యోగాలు ఇవ్వటానికి ఇవాళ మా రాజధానిలో వచ్చేసరికి కొంతవరకే భూమి ఉంది. ఆ భూమిని ఎవరికి ఇవ్వాలో ఏమి ఇవ్వాలో తెలియట్లా. అట్లాంటి పరిస్థితుల్లో భూమి ఇవ్వటానికి సిద్ధపడిన రైతుల్ని మాత్రమే తీసుకొని మరి ఇక్కడ కూడా డెవలప్ చేసి ఈ మేము తొలి విడతలో దీనిలో ఇచ్చిన వాళ్ళగా మా అభిప్రాయం ఏంటంటే, ముందు ఫస్ట్ ఫేజ్లో ఇచ్చిన వాళ్ళకి కొంతవరకు పని చేస్తున్నట్టు మాకు ఏదన్నా కనిపిస్తే సెకండ్ ఫేజ్ను మేము వ్యతిరేకించే వాళ్ళం కాదు. అమరావతి అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అని మా మెయిన్ ఎజెండాగా పెట్టుకొని ఇప్పటిదాకా ఉద్యమాల్లో నిలుపుకొని ఇక్కడ దాకా లాక్కు రావడం జరిగింది. అందువలన ఫస్ట్ ఫేజ్లో భూములు ఇచ్చిన వాళ్ళకి న్యాయం చేసి రెండో ఫేజ్లో భూములు తీసుకుంటే మేము వ్యతిరేకం కాదు. ఒక అభివృద్ధి పదంలో ఆంధ్రప్రదేశ్ని నడిపించడానికి ఒక దార్శనికుడు అనే చంద్రబాబు గారు రావడం జరిగింది కాబట్టి ఆయన ఇవాళ సెకండ్ ఫేజ్లో భూములు తీసుకోవడానికి పోయినా కూడా కొన్ని కొన్ని గ్రామాలు ముందు వ్యతిరేకించి కూడా తర్వాత మేము అనుకో మెయిన్ ఒక తాటికొండ అనే విలేజ్ని తీసుకుంటే వాళ్ళు ఏమన్నారంటే ముందు మేము ఇయ్యం ఇయ్యం అని అని చెప్పి ముందు ఎజెండాగా పెట్టారు. ఆ తర్వాత మేము రైల్వే ప్రాజెక్టుకు కానీ, అవుటర్ రింగ్ రోడ్డుకు కానీ, ఇన్నర్ రింగ్ రోడ్డుకు కానీ వేటికి కూడా మేము అభ్యంతరాలు చెప్పము, మేము భూములు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాము. కాకపోతే డెవలప్ ముందు అక్కడ డెవలప్ చేసి వచ్చినాక మా భూములు తీసుకోమని చెబుతున్నారు. అదే కాన్సెప్ట్ తోటి అందరం చెబుతున్నాము. దాదాపు ఆంధ్రప్రదేశ్ రాజధానికి భూమి అనేది కొరత లేకుండా చేసుకోవడం అనేది మెయిన్ ఎజెండా.
ఇప్పుడు ప్రభుత్వం రెండో విడత పూలింగ్ తీసుకుందామా వద్దా అనేది మా రైతులుగా అసలు సంబంధం లేని అంశం. ఇది ప్రభుత్వం అభివృద్ధి, వాళ్ళకు ముందు కావాల్సినటువంటి విజను ఏమేమి వస్తాయి అనేది వాళ్ళ అంశంలో ఉన్న పరిధి. ఇది అందరం కూడా ఒప్పుకోదగింది, మేము కూడా ఒప్పుకుంటాం, మేము కూడా. అయితే ప్రభుత్వం వ్యక్తులు మారినా పార్టీలు మారినా అది మాకు సంబంధం లేని అంశం. ఒక ప్రభుత్వం మా దగ్గర భూమి తీసుకుంది, ఏ అంశంతో తీసుకుంది, ఆ కండిషన్స్ ఏంటనేది ప్రభుత్వం అప్లై చేయాలి. తర్వాత వచ్చే ప్రభుత్వం కూడా అప్లై చేసేటట్టు నిబంధనలు ఉండాలి. అంతేగాని ఆ వ్యక్తి మా దగ్గర తీసుకునే వ్యక్తి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మా భూమి ఇచ్చినంత మాత్రం మేము అమరావతి రాజధానిలో ఇరవై తొమ్మిది గ్రామాలలో భూమి ఇచ్చినంత మాత్రం రాష్ట్రం మొత్తం దీనికి అనుకూలంగా ఉండాలనేది ఏమీ లేదు. పాలన వ్యతిరేకమైన పాలన జరిగితే, వ్యతిరేకమైన ఓటు జరిగితే వేరే వాళ్ళు వస్తారు. అనుకూలమైన పాలన జరిగి ప్రజలకి ప్రజాభిప్రాయం ప్రకారం పాలన జరిగితే ప్రజలకు ఆ పాలన రంజింపజేసేటట్టు ఉంటే వాళ్ళు వస్తారు. కనుక ఇది ఈ రాజకీయ పార్టీలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో దురదృష్టవశాత్తు ఏం జరిగినాయి, అమరావతి అనే దాన్ని ఒక ఫుట్బాల్ మైదానం లాగా రైతుల ఫుట్బాల్స్ లాగా తయారు చేశారు. ఇది చాలా దురదృష్టకరమైన అంశం. ఈ రాజకీయ పార్టీలు బోత్ పార్టీస్. మేము ఇప్పుడు ఏం చెబుతున్నామంటే, గతంలో మీరు తీసుకున్నప్పుడు రాజధాని పూలింగ్ తీసుకున్నప్పుడు దాన్ని ఒక చట్టబంధంలో బంధించకుండా గాలికి వదిలేసిన పరిస్థితి ఏర్పడింది. ఇవాళ కూడా ఆ పరిస్థితి అట్లాగానే అనిశ్చితంగా కొనసాగుతుంది. ఇప్పుడు ఉదాహరణకి క్యాపిటల్ అనేది కేంద్ర ప్రభుత్వం నుంచి చట్టబద్ధత చేయమంటున్నాం, గెజిట్ చేయమని అడుగుతున్నాం. ఇంతవరకు ఆ ప్రక్రియ ఎందుకు మొదలైందో కాలేదో మాకు ఎవ్వరికీ తెలియదు. రెండోది, క్యాపిటల్ అనేది రాజధాని అనేది మేము ప్రభుత్వం కలిసిన భాగస్వామ్యం. ఇది అంటే మా షేర్, మేము కూడా దాంట్లో స్టేక్ హోల్డర్స్మే. కానీ అక్కడ ఏదైనా కొత్త విధానం తీసుకోవాలంటే ఇంకేదైనా బాగుంటే ముందు మాతో చర్చించుంటే బాగుండేది. మేము ఇప్పుడు ఏం కోరుకున్నాం అంటే అల్టిమేటంగా మా మాకు సక్రమైన పద్ధతిలో అప్పుడు మూడు సంవత్సరాలు అన్నాడు, ఆ మూడు బై పదకొండు సంవత్సరాలకు వచ్చాం, ఇంకా మళ్ళీ ఇప్పుడు మూడు సంవత్సరాలు అన్నాడు. వీటి మీద తక్షణం దృష్టి పెట్టి వేరే యావిగేషన్స్ కాకుండా దీన్ని నిదానం పూర్తి చేసి ఇస్తే తర్వాత పూలింగ్ లాభం వచ్చింది అనుకోండి, మాకు లాభం అయితే ఆటోమేటిక్ పక్కాడు ఇస్తాడు కదా, ఇంక వాడి గురించి మీరు ఇయ్యాలి మీరు ఇయ్యాలనే బదిలాడుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ రెండో తప్పిదం నాకేమనిపిస్తుందంటే ఎమ్మెల్యేలకు అప్పుడు బాధ్యత అప్పచెప్పారు. అసలు ఇప్పుడున్న ఎమ్మెల్యేలు ఏ పార్టీలో ఉన్నా రెండోసారి గెలిచి ఎమ్మెల్యే ఎవరన్నా ఉండారా? ఎవరు రెండో పార్టీలో రెండోసారి గెలుస్తారో లేదో తెలియదు. ఇవాళ ఎమ్మెల్యే పరిస్థితి ఎమ్మెల్యేల పరిస్థితి దిగజారిపోయింది. అన్నిసార్లు అన్ని పార్టీల్లో ఉంది. ఇవాళ అందరి పరిస్థితుల్లో కూడా ఎంత ఉంది, ఒకళ్ళు ఇద్దరు తప్పితే ఉండదు. ఎందుకు నైతిక విలువలు లేకుండా పనులు చేస్తున్నాం అందరం. ఎమ్మెల్యే అంటే ఐదు సంవత్సరాలు మన పరిధి పెట్టి నేనే రాజును అన్నట్టు నేనే రాజులాగా ప్రవర్తించి ఈ ఎమ్మెల్యే చెప్పింది అంతా శాసనాలుగా జరగాలంటే ఎమ్మెల్యే చేసే తప్పిదాలు కొంతమంది, వాళ్ళ అనుచరులు చేసే తప్పిదాలు కొంతమంది, ఇంకోళ్ళు చేసే తప్పిదాలు కొంతమంది, ప్రభుత్వాలు తీసుకొచ్చి పొరపాట్ల వల్ల గ్రహపాట్ల వల్ల ఏదేదో జరిగిపోతే మేము బుక్ అవుతున్నాం, బలైపోతున్నాం. అందుకు మేము దయచేసి మీ ప్రభుత్వానికి అప్పీల్ చేస్తుందంటే తీసుకుంటారా లేదా అనేది మాకు సంబంధించిన అంశం కాదు కాబట్టి మీరు దాని మీద మూడు సంవత్సరాలకు అన్నారు కాబట్టి కాన్స్ట్రక్టివ్గా దృష్టి పెట్టి పూర్తిగా సంపూర్ణంగా మాకు మాకు అప్పచెప్పిస్తే మేమే సంతోషపడతాం. మేము ఎప్పుడైతే పక్కబడి సంతోషపడి ఆనందంగా ఉంటాం, మా పక్కలు కూడా ఆటోమేటిక్ దాంట్లోకి వస్తారనేది మా.
ప్రభుత్వం అభిప్రాయాలను విని తర్వాత విజ్ఞతతో ఒక నిర్ణయం తీసుకోవాలి. నిర్ణయం తీసుకునే తుది నిర్ణయ హక్కు ప్రభుత్వానికి, ఎందుకంటే అది ఎన్నుకున్న ప్రభుత్వం, అది బాధ్యత ఉన్న ప్రభుత్వం. ప్రభుత్వం బాధ్యతాయుతంగా ఉండాలి, ప్రభుత్వం బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. ప్రభుత్వానికి పూర్తి సాధికారత కూడా ఉంది ఎన్నుకున్న ప్రభుత్వం. అయితే తన మనోభావాలను గౌరవిస్తూ ప్రజల అభిప్రాయాన్ని కూడా విని విజ్ఞతతో కనుక నిర్ణయం కనుక తీసుకున్నట్లయితే అది ప్రజాహితంగా ఉంటుందని ఈ చర్చ ఉద్దేశం.